నమస్తే. ఒకటినే పిల్లలు అనమాట. ఇలా సండే కదా, ఇంటికాడున్నా పిల్లలు ఉండి ఆడుకుంటున్నాం. అంటే వచ్చిరనమాట, వెనక ఉంటారు మనం, మనకు సంబంధించిన వాళ్ళే పిల్లలు అందరూ వచ్చారనమాట టైం పాస్కి. ఏ పేర్రా?
లంచ్ జిన్ను
ఆ? జున్ను. నీ పేర్రా?
లిట్టు
గట్టిగా చెప్పాలి. నీ పేరు? భూమా.
బుమ్రా.
భూమ్రా. క్రికెట్ క్రికెట్ చూస్తాను. క్రికెట్ క్రికెట్ చూస్తారా మీరు?
చూసా.
చూస్తారా? మన క్రికెట్లో ఇష్టమైన వాళ్ళు ఎవరు?
చూసా. నాకు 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 నాకు
ఆ? నీకే ఎవరు ఇష్టం? ఆ? నీకు కాదురా, నీకు ఎవరు ఇష్టం రా? నీకు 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 ఇష్టం కాదురా.
అరే అంటే నీకు రోహిత్ శర్మనా, విరాట్ కోహ్లీయా, ఎంఎస్ ధోనియా?
ఎవరు ఇష్టం మీకు? మీకు మీకు ఇష్టం కాదు, ఇది ఇష్టమా? ఇది ఎందుకు ఇష్టం? వీడు క్రికెట్ ఆడతాడా? ఇది ఇష్టం ఉండడానికి?
నేను ఆడతా.
ఆ, నీకెవరు ఇష్టం మరి? ఆడి ఇష్టం కాదురా మీరు క్రికెట్లా. ఓకే, నువ్వేం చదువుతున్నావు? ఏ క్లాస్? ఆ?
మీ ఇద్దరం ఒక క్లాసే.
అదే ఏం క్లాసు?
యూకేజీ.
యూకేజా?
నర్సరీ. నర్సరీ.
నర్సరా నువ్వు? నువ్వు
నేను నర్సరీ, నేనేమో యూకేజీ.
యూకేజీ.
కాదు, నాకు యూకేజీ.
అవురా, మరి ఆడు అదే చెప్తుండ్రా నీకు యూకేజీ అని. మీకు మీకు ఇంట్లో మీ మీ డాడీ ఇష్టమా, మీ మమ్మీ ఇష్టమా?
Mummy daddy.
ఇద్దరు ఇష్టమా? నీకురా?
Mummy daddy.
నీకు డాడీ ఇష్టం లేదా?
మమ్మీ. I daddy.
ఎందుకు? ఎందుకు డాడీ ఎందుకు ఇష్టం లేదా? ఇటు రారా, నువ్వు రారా, ఇటు రారా. డాడీ ఎందుకు ఇష్టం లేదురా? ఆ? చెప్పు. ఓకే, డాడీ డాడీ కూడా ఇష్టమే అనాలి, ఓకేనా? ఆ, ఓకే. ఇంకా ఇట్రా.
మీ క్రికెట్ ప్లేయర్ నచ్చిన
మీ మీ స్కూల్లో మీకు ఇష్టమైన మేడం ఎవరురా?
టీచర్.
అదే టీచరేరా? అదేరా నీకు ఇష్టమైన, ఇట్రా, నీకు ఇష్టమైన టీచర్ పేరే ఎవరురా ఇష్టం? ఆ? ఇష్టమైన టీచర్ ఎవరు తర్వాత? అయ్యో, నీకురా ఎవరు?
టీచర్.
నీకు కూడా టీచరేనా? ఇక రారు. ఏం తిన్నారు ఇవాళ? ఏంటిది సండే రోజు ఏం తెచ్చిర్రు ఇంటికాడ ఇవాళ? ఆహా, మామూలు ఏం కర్రీ?
బెండకాయ.
దొండకాయ. మీది తినలే?
పెరుగు.
అరే, మధ్యాహ్నం తినలేదారా?
ఇలా పెరుగు తింటాను ఇప్పుడు.
ఆ? ఇట్రా.
రా.
ఏం ఏం తిన్నావు?
చాలా చాలా
ఆ? చారు పోసుకొని తిన్నావా? ఇష్టమా నీకు చారు?
ఇస్తాం.
ఆ, ఇప్పుడు ఏడా మరి? ఇప్పుడు అన్నయ్య, ఇద్దరు అన్నయ్యలు ఇట్రా, ఇట్రా, ఇద్దరు రారు, అందరు రా. ఇద్దరు అన్నయ్యలు మీకు. ఆ? రిక్కి అన్నయ్య, ఆ?
పృథ్వీ.
రిత్విక్ అన్న. మీకు ఎవరు ఇష్టం? వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు ఇష్టం మీకు? ఆ?
నువ్వు ఈనాడు
ఈయననా? ఆ?
ఈనాడు నాకేనా?
ఇద్దరా? Okay okay okay. School మీ స్కూల్ మీ స్కూల్ ఏ స్కూలు?
సరే సరే సరే, నేను ఒక బచ్పన్ ప్లే స్కూల్.
బచ్పన్ ఆ?
బచ్పన్ ప్లే స్కూల్.
బచ్పన్ ప్లే స్కూలా? అవునా?
డాడీ, నేను ఒకటి అడుగుతా.
ఆ, అడుగు.
అరే ఇటారా, ఇగో మీకు నచ్చిన క్రికెట్ ప్లేయర్ ఎవరు? ఎవరికి తెలుసు క్రికెట్? హ్యాండ్ రేస్ చేయండి. ఎవరికి తెలుసు? ఆ, నీకు నచ్చిన క్రికెట్ ప్లేయర్ ఎవరు
చెప్పు.
చెప్పు.
తెలియదా?
నీకు నీకు తెలుసు.
అయ్యా యా చెప్పురా, తెలుసు చెప్పురా.
ఎవరు? క్రికెట్.
ఆ?
తూకట.
క్రికెట్ క్రికెట్ తూకతే ఎవడ్రా? ఓకే, ఇవాళ ఎంజాయ్ చేసినాం ఇంతవరకు. వాళ్ళ వాళ్ళ నెక్స్ట్ సండే చూద్దాం. ఓకే అందరు ఓకే అని చెప్పు. అందరు అందరు ఇగో మీరు చెప్పురి.
ఇక్కడ చెప్పండి. ఓకే ఓకే.
అటు అటు.
అటు చూసి, అటు చూసి. ఓకే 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 okay.
ఆ, ఆ, మళ్ళీ ఇంకోటి, ఈ ఈ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అని నన్ను అనరి. Please subscribe.
Please please.
<laughs> Okay అదే ఇక.